ఏమండి, మన జయరాం ఫోటోకి ఆ దండని ఎవరేశారు? అయినా మీరు కూడా అలా చూస్తూ ఊరుకుంటారేంటండి? ఆ దండని తీసి పడేయకుండా.
నేనే వేశాను. నా బిడ్డ ఏ రోజైతే ఆ కులం తక్కువ దాన్ని పెళ్లి చేసుకుని నన్ను కాదని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడో అప్పుడే వాడు నా దృష్టిలో మరణించాడు.
ఏంటండి మీరు బ్రతికి ఉన్న బిడ్డని అలా చనిపోయారంటారేంటండి? ఎంత కోపాలు ఉన్నా వాడు మనకి ఒక్కగాన ఒక బిడ్డండి. వాడు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని కోరుకోవాలే గాని వాడు చనిపోయాడు అంటారేంటండి? అసలు మీకు అలా అనడానికి మనసు ఎలా వచ్చిందండి?
చాముండి, ఏంటి నా మాటకే ఎదురు చెప్తున్నావు? ఎన్నడూ లేనిది ఏంటి నీకే ధైర్యం? ఇలా చూడు, ఈ ఫోటోని ఇక్కడి నుండి తీయకూడదు, అలాగే ఆ దండని కూడా. అది కాదని ఒకవేళ కొడుకు అనే మమకారంతో ఆ దండని ఆ ఫోటోని అక్కడి నుండి తీస్తే ఊరందరికీ పిలిచి వాడికి పిండం కూడా పెట్టి భోజనాలు పెడతాను, జాగ్రత్త. సరే, నాకు కాస్త పని ఉంది, అలా బయటికి వెళ్ళి వస్తాను. నేను వచ్చేసరికి కోడి మాంసం వండి ఉంచు.
ఒరే జయరాం, ఎందుకురా నాకు ఇంత శోకాన్ని మిగిల్చావు? ఒక తల్లికి ఇంతకన్నా కష్టం ఏముంటుందిరా? భగవంతుడా, ఎందుకయ్యా నాకు ఇంతటి పరీక్షను పెట్టావు
అని చాముండి చాలా బాధపడుతూ ఉంటుంది.
అరే మామ, నేను వాళ్ళతో మాట్లాడాను. రేపటి నుండి పనికి రమ్మన్నారు. అక్కడ కౌంటర్లో ఉద్యోగం, నెలకి 10,000 ఇస్తామన్నారా.
Thanks రా మామ, సహాయం చేసినందుకు.
అదేం మాటలరా, నాకు నువ్వు ఫ్రెండ్వి అయినా నాకు ఒక అన్న తమ్ముడు లాంటి వాడివి. అలాంటిది మన మధ్య thanks లేంటిరా?
అలా కొంత సమయం గడిచింది.
వెన్నెల, నాకు ఉద్యోగం వచ్చింది.
అవునా జై, చాలా సంతోషంగా ఉంది జై. అమ్మా విన్నావా, జైకి ఉద్యోగం వచ్చిందంటమ్మా.
చాలా సంతోషం బాబు. ఈ శుభవార్త వినగానే మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మా వెన్నెల, ఇదంతా ఆ భగవంతుని దయ వల్ల జరిగింది తల్లి. వెంటనే మీ ఇద్దరు వెళ్ళి ఆ దేవునికి దర్శించుకోండి తల్లి.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్తాము. జై పద జై.
అలా వెన్నెల జయరాం కలిసి గుడికి వెళ్తారు. ఆ గుడికి చాముండి కూడా వస్తుంది.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా? నాన్నగారు బాగున్నారా?
ఒరే జయరాం, ఎలా ఉన్నావురా? ఏంట్రా అప్పుడే ఈ తల్లిని మర్చిపోయావా? నువ్వు లేక నిన్ను చూడలేక ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసా? అమ్మా వెన్నెల, ఎలా ఉన్నావు తల్లి?
ఏం చేస్తామమ్మా, నాన్న మన ఇంటి నీడని కూడా తాకనివ్వరుగా. నాకు మాత్రం నిన్ను చూడాలనిపించదా? చాలాసార్లు మన ఇంటి వరకు వచ్చి నాన్న గుర్తుకు రావడంతో తిరిగి వెళ్ళిపోయేవాడినమ్మా.
ఒరే జయరాం, నేను నీకు ముందే చెప్పాను కదరా కొన్నాళ్ళు ఆగమని. నేను మీ నాన్నకి ఒప్పించి మీ ఇద్దరికి పెళ్లి చేస్తా అని చెప్పాను కదరా. కానీ ఎందుకురా ఈ అమ్మను కూడా నమ్మకుండా అంత కంగారు పడ్డావు?
అమ్మా, నాన్న మీద నాకు నమ్మకం లేదమ్మా. నాన్న మనుషుల కంటే ఆ కులానికే ఎక్కువ విలువ ఇస్తారు. మా ప్రేమ విషయం నీకు తెలిసినట్లుగానే నాన్నకి తెలిస్తే వెన్నెలని ఏమైనా చేస్తారనే భయంతో వెన్నెలని నన్ను దూరం చేస్తారనే తనని పెళ్లి చేసుకున్నాను. నన్ను క్షమించమ్మా.
నువ్వు ఆలోచించిన దానిలో కూడా వాస్తవం ఉందిరా. అయినా ఈ అమ్మని ఎంత బాధ పెడుతున్నావురా?
ఒకవైపు మీ నాన్న కట్టుకున్న మొగుడు, ఇంకోవైపు నువ్వు కన్న కొడుకు. ఎవరిని కాదు అనలేక ఎటు వెళ్ళాలో తెలియక నాలో నేనే నలిగిపోతున్నానురా.
అత్తయ్య గారు, దీని అంతటికీ నేనే కారణం, నన్ను క్షమించండి అత్తయ్య గారు.
అయ్యో, నువ్వేం చేసావులే తల్లి. ప్రేమించిన వాడితో జీవితం కొనసాగించాలి అనుకున్నావు, దీనిలో నీ తప్పేం లేదమ్మా. కానీ పెద్దవారు మీ మామయ్య పంతం వల్లే మనమందరం దూరంగా ఉండి బాధపడుతున్నాం. భగవంతుడు దయాన ఆయన మారి నా బిడ్డ కోడలు ఇంటికి రావాలని ఆ భగవంతుణ్ణి వేడుకుందామని వచ్చాను. కనీసం ఈ విధంగా అయినా మిమ్మల్ని చూసినందుకు సంతోషంగా ఉంది తల్లి.
అమ్మా, నాన్నగారికి నాపై కాస్తైనా కోపం తగ్గలేదా? ఇంకా అంతే కోపంగా ఉన్నారా అమ్మా?
ఒరే జయరాం, మీ నాన్నగారి సంగతి మీకు తెలియంది ఏముందిరా? కనీసం నీ పేరు ఇంట్లో వినపడినా మండిపడిపోతున్నారు ఆయన. అంతేకాదురా, నీ ఫోటోకి దండ వేసి నా బిడ్డ లేడు, ఉన్నా చనిపోయాడు అని అందరికీ చెప్పుకుంటున్నాడు.
అయ్యో, అదేం పని అత్తయ్య గారు, బ్రతికి ఉన్న మనిషిని పంతం కోసం చనిపోయాడని చెప్పడం ఏంటి? అయినా జై మీకు ఒక్కగానే ఒక బిడ్డ, తను చనిపోయాడని ఎలా చెప్పగలుగుతున్నారు? మామయ్య గారికి కొడుకు కంటే కులమే ఎక్కువైపోయిందనమాట.
వెన్నెల, మా నాన్నగారు అంతే, దాని గురించి వదిలే. అమ్మా, నాకు ఉద్యోగం వచ్చిందమ్మా, రేపటి నుండే ఉద్యోగానికి వెళ్తాను. అందుకే దేవుడి దర్శనం కోసమని గుడికి వచ్చాం.
అవునా జై, చాలా సంతోషం రా. ఏదో విధంగా మీ ఇద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. సరేరా జయరాం, మీ నాన్నగారు వచ్చే సమయం అయింది, నేను ఇంకా ఇంటికి వెళ్ళాలి. నువ్వు మాత్రం చాలా జాగ్రత్తరా. అమ్మా వెన్నెల, వెళ్ళొస్తాను తల్లి.
ఇలా కొంత సమయం గడిచింది.
అమ్మా, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు?
ఏం లేదమ్మా వెన్నెల, దర్శనం బాగా జరిగిందా తల్లి?
ఆ, దర్శనం చాలా బాగా అయిందమ్మా. గుడి దగ్గర జై వాళ్ళ అమ్మ కనిపించారు
అని జరిగిందంతా చెప్పసాగింది వెన్నెల. చాలా మంచిది తల్లి, పోనీలే అమ్మ, ఆవిడకైనా తన బిడ్డపై ప్రేమాభిమానాలు ఉన్నాయి.
అత్తయ్య గారు, మీరు ఈ సమయానికి పనికి వెళ్ళేవారు కదా, మామయ్య గారు కూడా పనికి వెళ్ళనట్లున్నారు. ఏమైంది చెప్పండి అత్తయ్య గారు, మా నాన్నగారు ఏమైనా చేశారా?
బాబు, అది అది
అమ్మా, ఏమైందో చెప్పరేంటమ్మా? మీ ఇద్దరూ పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు అంటే నాకేదో భయంగా ఉందమ్మా. అసలు నీకు జ్వరంగా ఉన్నా పనికి మానే రకానివి కాదు, కానీ ఈ రోజు ఇద్దరు కూడా పనికి వెళ్లకుండా ఇంట్లో ఉన్నారు అంటే నాకేదో సందేహంగా ఉందమ్మా.
అల్లుడు గారు, మీ నాన్నగారు మా అమ్మాయిని మీరు వివాహం చేసుకున్నారు అనే కోపంతో
అని జరిగిందంతా చెప్పసాగాడు సాంబయ్య.
అయ్యా మీరా, దండాలయ్యా.
ఏరా నీతి లేని కుక్క, తిన్నింటి వాసాలు లెక్కేశావు కదరా. నా ఇంటిలో పని చేసుకుంటూ నేను తినగా మిగిలిన ఎంగిలి మెతుకులు తినే నీకు నా కొడుకే అల్లుడిగా కావాలా? మీ జాతి బుద్ధి చూపించుకున్నారు కదరా, చిచి.
అయ్యా, ఇందులో మేమేం చేసినామయ్యా? పిల్లలిద్దరూ ఇట్టపడ్డారు అనే సంగతి వాళ్ళు పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చే వరకు సత్యప్రమాణకంగా మాకేం తెలియదయ్యా.
ఆ అపరా నీ బూటకపు మాటలు. నీకు పాము కరిచినప్పుడు నేను డబ్బు సహాయం చేయలేదని నాపై పగను పెంచుకొని నా బిడ్డపై నీ కూతురిని ఎరవేసి నా ఇంటికి నీ కూతురిని కోడలను చేసి నా ఇంటిలో నువ్వు చేరాలనుకున్నావు కదా.
అయ్యా, అంతటి అబండాలు వేయకండి అయ్యా. మీ బిడ్డ జయరాం బాబు గారే నా కూతుర్ని ఇష్టపడ్డారు. మీరు ఒప్పుకోరనే వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకున్నారు. అంతే బాబు గారు.
ఆపండి. నా నీడ చూస్తే భయపడే మీరు నా ఎదురుపడి నా మాటే కాదని ఎదురు చెప్తారా? మీకు ఇదంతా మూడు పూటలు తిండి దొరికి బాగా పొగరుతో మాట్లాడే మాటలివి. ఇప్పుడు నా బిడ్డని ఇంటికి రావడంతో గొప్పింటి బిడ్డ నా ఇంటి అల్లుడని 10 మందికి చెప్పి నా పరువు తీద్దామనుకుంటున్నారు కదా. అలా ఎన్నటికీ జరగనివ్వను. ఈ రోజు నుండి మీ ఇద్దరికీ ఈ ఊరిలో ఎవరూ పని ఇవ్వకుండా చేస్తాను. వెళ్ళండి, ఇకపై మీకు ఈ ఊరిలో పని అనేదే దొరకదు.
అయ్యగారు, మాపై దయ చూపండి అయ్యా. మీరే ఇలా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళి బతుకుతామో. మాకు తెలిసి ఇదే ఊరిలో పని చేసుకుని బతికే వాళ్ళం. ఉన్న ఫలంగా ఇలా పని నుండి తీసేస్తే ఎక్కడికి వెళ్తాం బాబుగారు? దయ చూపండి అయ్యా.
అంత భయంతో బ్రతికే మీరు నా బిడ్డని ఎలా మీ ఇంటల్లుడుగా చేసుకుంటారు? పూరి గుడిసెలో బ్రతికే మీకు కోటలో ఉండే రాకుమారుడు కావాలా? వెళ్ళండి, ఇప్పుడు మీ దిక్కున్న చోటు చెప్పుకోండి, పొండి.
అలా మీ నాన్నగారు భూపతి గారు ఈ ఊరిలో ఎక్కడా పని లేకుండా చేశారు బాబు. మేము ఎక్కడికి వెళ్ళి పని అడిగినా ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. ఏం చెయ్యాలో తెలియక ఇలా ఆలోచనలో ఉన్నాం బాబు.
అయ్యో మామయ్య గారు, నన్ను క్షమించండి. నేను మీ ఇంటికి రావడం వలన మా నాన్నగారు మీకు ఎంతో కష్టపెడుతున్నారు. చివరికి మీకు పని లేకుండా చేశారు.
అయ్యో బాబు, అలా అనకండి అయ్యా. మీరు మాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? అలా అనకండి. మీరు మా ఇంటికి రావడం మాకు ఎంతో సంతోషమయ్యా. ఇంకా మీ నాన్నగారు అంటారా, కొద్ది రోజులు కోపం ఉంటుంది, తరువాత అన్నీ సర్దుకుపోతాయి. కాలంతో పాటు కోపాలు పోతాయి బాబు. కాలము ఆగదు, కోపము ఎక్కువ కాలం ఉండదు.
అంతవరకు ఇల్లేలా నాన్న? మీ ఇద్దరికి ఒకేసారి పని పోయింది కదా నాన్న.
ఏముంది తల్లి, కష్టపడేవాడికి పని కరువా చెప్పు. ఏ ఊరి కాకుంటే పక్క ఊరిలో పని దొరుకుతుంది. రేపు మీ అమ్మ నేను వెళ్ళి పని వెతుక్కుని వస్తాం. ఎక్కడో ఒక చోట పని ఖచ్చితంగా దొరుకుతుంది.
వద్దు మామయ్య గారు, మీరు అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నాకు ఎలాగో ఉద్యోగం దొరికింది కదా, నేనే ఇంటికి కావలసినవన్నీ చూసుకుంటాను. మీరు ఇంట్లోనే ఉండండి.
ఏంటి జై, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక్కడివే కష్టపడతావా? నేను కూడా నీతోనే జాబ్ చేస్తాను జై. ఒక్కడివే ఇల్లంతా చూసుకోవడం అంటే చాలా కష్టం.
లేదు వెన్నెల, ఇలా అత్తయ్య మామయ్య గారికి పనిపోవడానికి కారణం నేనే. మా నాన్న నా గురించే ఇదంతా చేస్తున్నాడు. అందుకే నేను ఒక్కడనే మన కుటుంబాన్ని చూసుకుంటాను. దయచేసి నా మాటను గౌరవించి ఇంకేం అడగకు వెన్నెల.
ఇలా మరుసటి రోజు ఉదయం.
వెన్నెల, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
సరే జై, జాగ్రత్త.
అలా కొంత సమయం గడిచింది.
ఏమైంది జై, ఇంత తొందరగా వచ్చేసావేంటి?
అదేం లేదు వెన్నెల, నన్ను కూడా జాబ్ నుండి తీసేశారు.
ఏంటి జై, ఏం మాట్లాడుతున్నావు? నిన్ను జాబ్ నుంచి తీసేశారా? కానీ ఎందుకు? అయినా నువ్వు ఈ రోజే కదా జాబ్ లో జాయిన్ అయ్యావు, ఇంతలోనే ఏం జరిగింది జై?
ఏముంది వెన్నెల, మామయ్య గారి అత్తయ్య గారి పని తీసేసినట్లుగానే మా నాన్న నా ఉద్యోగంను కూడా తీయించేశాడు.
అవునా జై, మరి ఇప్పుడు ఎలాగా?
అసలు మా నాన్న ఎందుకని ఇంతలా పగ పెంచుకున్నారు? అతనికి మనం దూరంగా ఉంటున్నా అతను ఎందుకని నా జీవితాన్ని ఇలా ఆడుకుంటున్నాడు? ఇప్పుడే వెళ్ళి ఆయన సమస్య ఏంటో తెలుసుకుంటాను.
వద్దు బాబు, మీరు ఎక్కడికి వెళ్ళకండి. మీ నాన్నగారు కోపంతో అలా చేస్తున్నారు, అది మనం అర్థం చేసుకోవాలి. కానీ మీరు ఇలా ఆవేశపడితే ఏం లాభం చెప్పు.
ఎన్నాళ్ళు అలా అనే ఊరుకుని జరిగిందంతా చూస్తూ ఉన్నాను. కానీ ఇంకా ఓపిక పట్టడం నా వల్ల కాదు. ఈరోజే అతని సమస్య ఏంటో తేలిపోవాలి.
అని జయరాం చాలా ఆవేశంతో తన నాన్న భూపతి దగ్గరికి వెళ్తాడు.
నాన్న, ఏంటి నాన్న మీరు చేస్తుంది?
నాన్న? ఎవర్రా నీకు నాన్న? నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు. నాకు ఎటువంటి కొడుకు లేడు. అది తెలుసుకుని మాట్లాడితే మంచిది అందరికీ.
ఓ సరే భూపతి గారు, మీరు ఎందుకని నా జీవితంలోకి తొంగి చూస్తున్నారు? నాకు మీకు ఎటువంటి సంబంధం లేదు అన్నప్పుడు ఎందుకని నా అత్తమామలకి ఈ ఊరిలో ఎవరూ పని ఇవ్వకుండా చేశారు? నా ఉద్యోగాన్ని కూడా తీయించేశారు.
అంత అవసరం నాకేంటి? ఏం మాట్లాడినా దానికి అర్థం ఉండాలి.
నాకు అన్నీ తెలుసు, అందుకే వచ్చాను. దానికి మీరు సమాధానం చెప్పక తప్పదు.
ఓ, అన్నీ తెలుసుకునే వచ్చావన్నమాట. అవును, ఆ వరాలు సాంబయ్య పనిపోయేలా చేసింది నేనే. అయితే ఇప్పుడు ఏం చేస్తావు? నా ఇంట్లోనే పనిచేసేవాళ్ళు నా ఇంటి పరువును తీసేశారు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టారు. అందుకే వాళ్ళకి ఈ ఊరిలోనే పని లేకుండా చేశాను.
ఎందుకు భూపతి గారు పిచ్చుకపై బ్రహ్మాస్త్రాలు వేయడం? మీ పరువు పరపతి ఉపయోగించి వాళ్ళ జీవితాలు ఎందుకు పాడు చేయడం? మీ కోపం నా మీద, వాళ్ళని ఎందుకు మధ్యలో లాగుతారు?
వాళ్ళే మొత్తం చేసింది. వాళ్ళ కూతురిని ఎరగా వాడుకున్నారు. ఆ సాంబయ్యకి పాము కరిచినప్పుడు నేను ఎలాంటి సహాయం అందించలేదన్న కోపంతోనే వాళ్ళు ఇవన్నీ చేశారు. నేను వేసిన మెతుకులు తిని బ్రతికారు. కానీ విశ్వాసం లేని కుక్కలు. అందుకే ఇలా చేశాను. అది అడగడానికి నీకు ఎలాంటి అధికారమూ లేదు. వాళ్ళు నా దగ్గర పనిచేసి నన్ను మోసం చేశారు. అందుకే వారికి తగిన శిక్షణ వేశాను. నిప్పును ముట్టుకుంటే చేతులే కాలుతాయిగా.
ఓ అవునా, మరి నా ఉద్యోగం ఎందుకని తీయించేశారు? అది అడిగే అధికారం నాకుంది కదా.
నీకు 25 ఏళ్ళు చదువు చెప్పించాను. నేను దానికోసం అవసరమైన డబ్బు, వస్తువులు అన్నీ నేను సమకూర్చినవే. అందుకే దానిని ఉపయోగించే హక్కు నీకు లేదు. నన్ను కాదని వెళ్ళినప్పుడు నేను చెప్పించిన చదువుని కూడా వాడకూడదుగా. అది కూడా తెలియదా నీకు? దానిపై పూర్తి అధికారం నాకే ఉంటుంది. అందుకే ఆ చదువుని ఉపయోగించి వచ్చిన ఉద్యోగం నీకు లేకుండా చేశాను.
ఏమండి, ఏం మాట్లాడుతున్నారండి మీరు? కన్న కొడుక్కి చెప్పించిన చదువులు కూడా ఎవరైనా లెక్కేస్తారా?
చాముండి, ఇది నీకు సంబంధం లేని విషయం. వీడు ఎవడో నిన్న కాక మొన్న పుట్టి నాకే పాఠాలు నేర్పుతున్నాడు. ఇందులో నువ్వు తలదూర్చకుండా ఉంటే నీకే మంచిది. లేదంటే నా కోపం సంగతి నీకు తెలుసుగా. అయినా ఎవరో తెలియని అనామకుడు ముందు భర్తనైనా నాకే ఎదురు చెప్తావా? ఎంత ధైర్యం నీకు? ఇలా చూడు, నువ్వు ఏదైనా సంపాదించాలి అనుకుంటే నీకు నువ్వుగా సంపాదించుకో. అంతేకాని నన్ను కాదని వెళ్ళాక నేను చెప్పిన విద్యని వాడుకుని జీవిస్తాను అంటే నేనెలా ఊరుకుంటాను? ఇంటి నుండి వెళ్ళిపోయినంత సులువు కాదు కష్టపడి 10 రూపాయలు సంపాదించడం. ఇకపై నా పరపతి, పేరు, హోదా నువ్వు ఎక్కడా వాడడానికి వీల్లేదు.
సరే భూపతి గారు, నేను నా కాళ్ళపై నిలబడి చూపిస్తాను. అలాగే మీకు ఈ కులం, మతం, జాతి వలన పట్టిన అహంకారం అంతా దిగేలా బ్రతికి చూపిస్తాను. ఎంతటి నిప్పురవ్వ అయినా నీళ్లు తగిలితే ఆగక తప్పదు. అది అర్థం చేసుకుంటే మంచిది. కన్న కొడుకునే కులం, మతం, జాతి కోసం కాదు అనుకుంటున్నారంటే మీ అమాయకత్వం చూసి నాకు మీపై జాలి వేస్తుంది భూపతి గారు. మీరు మీ అమ్మ కడుపులో పుడితేనే మీకు ఈ కులం, జాతి వచ్చింది. మీ చావుతో ఈ కులం, మతం మీ వెంట రావండి. అది గుర్తుపెట్టుకోండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.